వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో పేద వర్గాలు కానీ అనేకమైన కులాల్లో ఉన్నటువంటి బలహీన వర్గాలు, ప్రభుత్వం ఉంది మమ్మల్ని ఆదుకుంటుంది, మా పిల్లలు మమ్మల్ని నిర్లక్ష్యం చేసినా జగన్ అనే ముఖ్యమంత్రి మా పెద్ద కొడుకుగా ఉన్నాడు, అనేకమైన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని తీసుకొచ్చి ప్రధానంగా పేదవాళ్ళని, వయసు మళ్ళినటువంటి వాళ్ళని అన్ని కులాల్లో కానీ అన్ని వర్గాల్లో కానీ ఎవరైతే ఆధారపడుతూ ఉన్నారో ప్రభుత్వం మీద వాళ్ళకి డోకా లేకుండా ఒక ధైర్యాన్ని ఇచ్చినటువంటి పరిపాలన రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఈ రాష్ట్రంలో ప్రజలు చూశారు. అంతకుముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు. అది అఘాయిత్యాలతోటి, దాడులతోటి, అబద్ధాలతోటి అన్నీ ఏదో ఒక రియల్ ఎస్టేట్ బ్రోచర్ లాగా సాగినటువంటి పరిపాలన. దాన్ని కాదనుకుని జగన్మోహన్ రెడ్డి గారిని ఐదు సంవత్సరాలు దాదాపు వెల్ఫేర్ అంటే ఈ విధంగా ఉండాలి రాష్ట్రంలో, ఇది ఒక రోల్ మోడల్ గా దేశానికి మొత్తానికి కూడా ఎందుకు తీసుకోకూడదు అని చాలా మంది మేధావులు ఈ దేశంలో, చాలా మంది నోబెల్ ప్రైజ్ వచ్చినటువంటి వాళ్ళు, చాలా మంది N G Os who are working for the poor downtrodden, వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి సంస్కరణలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి చూసి ఆశ్చర్యపోయారు. దాదాపు ముప్పై రెండు లక్షల ఇళ్ల స్థలాలు ఒక అమరావతిలోనే యాభై వేల మందికి ఒకే చోట తొమ్మిది వందల ఎకరాల భూమిని కేటాయించడం, అదేవిధంగా పేద వర్గాల్లో ఉన్నటువంటి చదువుకునే ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టడం, ఇంగ్లీషే ప్రపంచాన్ని ఏలగలదు అనే ఒక నమ్మకం ప్రపంచాన్ని ఈ దేశంలో ఏర్పడిన తర్వాత పేదంటి పిల్లవాడు కూడా ప్రపంచాన్ని ఏలగలడు అని చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం మీదే ఉన్నది. ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, ఏలే ప్రజ నాయకులు కానీ వాళ్ళని ఎక్కడెక్కడో ఇంగ్లీష్ మీడియంలో చదివించి ప్రభుత్వంలో నడుపుతున్నటువంటి స్కూల్స్ ని వాళ్ళ లోకల్ లాంగ్వేజ్ లో తెలుగు మీడియంలో పెట్టడం సమంజసం కాదని ఇంగ్లీష్ మీడియం అనే ఒక రెవల్యూషన్ ని ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు చూయించారు. అదేవిధంగా విద్య వైద్యం మీద పల్లెటూరులో కానీ, అడవులో ఉన్న విలేజ్లకు కానీ, దూర ప్రాంతాలకు కానీ, నూక్ అండ్ కార్నర్ విలేజ్ లెవెల్లో కూడా ఒక ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్ని, ఫ్యామిలీ డాక్టర్ అనే ఒక కాన్సెప్ట్ని తీసుకొచ్చాడు. అంటే వైద్యము, ఉద్యోగము, I mean విద్య, దానితో పాటు సంక్షేమము, అభివృద్ధి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసిన తర్వాత ఇప్పుడు ఎన్నికల్లో పొరపాటు చేశామని అనుకుంటున్న ప్రజలు ఇప్పుడు బేరీ చేసుకోవడం స్టార్ట్ చేశారు.
ఈ సంవత్సర కాలంగా చంద్రబాబు నాయుడు గారి మోసాలు మోసాన్ని, ఆయన మాయ మాటల్ని, బురిడి మాటల్ని, కూటమి అనే దానితోటి వచ్చినటువంటి ప్రశ్నిస్తాను వచ్చినటువంటి ఒక పగటి వేషగాన్ని, జీరో కూడా లేనటువంటి ఒక రాజకీయ పార్టీని ముగ్గురు కలిపి చేసినటువంటి అసత్య ప్రచారాన్ని నమ్మి మోసపోయినటువంటి ప్రజలు ఈ రోజు ఒకదాని తర్వాత ఒకటి చర్చించుకుంటూ ఉన్నారు. చర్చించుకుంటున్న సమయం చూస్తే సంవత్సర కాలం అయిపోయింది. ఒక పక్క ఈ రాష్ట్రం అంతా కూడా దివాలా తీసిందని వాళ్లే చెప్తూ, రాష్ట్రం మా వల్ల కావటం లేదు, ఏం చేయాలో మాకు కూడా అర్థం కావటం లేదు, మీరే చెప్పండి అని ముఖ్యమంత్రి అడుగుతూ, ప్రశ్నించే వాళ్ళ మొత్తాన్ని కూడా ఏ విధంగా శిక్షించాలో పోలీసులు కూడా ట్రైనింగ్ ఇచ్చి, ఆయా రాజకీయ పార్టీలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద చాలా పగుందట, కక్ష ఉందట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అసలు బతకడానికి వీల్లేని మనుషులట, వాళ్ళని చంపేయాలట, కొట్టాలట, జైల్లో పెట్టాలట. కాబట్టి మా మీద ప్రజలుంది, మా కార్యకర్తలు మమ్మల్ని అడుగుతున్నారు, మేము ఇంకా మా ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అయినా సరే మేము ఇంకా తక్కువ మందిని కొట్టాము, తక్కువ మందిని జైల్లో పెట్టాము, తక్కువ మందిని చంపాము, కాబట్టి వాళ్ళ ప్రజలు కార్యకర్తల ప్రజల్ని తట్టుకోలేకపోతున్నాము, అందుకని మేము రెడ్ బుక్ ఓపెన్ చేసామని చెప్తున్నారు. Secret of the red book. కార్యకర్తల మీద దోషేశారు పాపం తెలుగుదేశం కార్యకర్తల మీద. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని గ్రామాల్లో చూస్తే నాకు తెలిసి చాలా బాగున్నారు. వాళ్ళేమి వైఎస్ఆర్ కార్యకర్తలని, వైఎస్ఆర్ పార్టీ ఓటేశారని వాళ్ళ మీద ఏం కక్షతో లేరు. గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ వైఎస్ఆర్ పార్టీ నాయకులైనా కావచ్చు, లేదా కార్యకర్తలైనా కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు నాయకులు కార్యకర్తలు చాలా కలిసిమెలిసి ఉన్నారు. కానీ కాస్త కూస్తో అధికారం సంపాదించుకుని అధికారంలో ఉన్నటువంటి ఈ కూటమి నాయకులు జగన్ దగ్గర నుంచి గ్రామాల్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మొత్తాన్ని కూడా చిత్రహింసలు పెట్టే కార్యక్రమంలో ఉన్నారు. ఇప్పుడు మహానాడు నడుపుకుంటా ఉన్నారు. ఈ వన్ ఇయర్ లో ఏం జరిగిందని ఘనకీర్తి. ఈ ఘనకీర్తి ఎలాంటిదంటే నేను ఒక మాటలో మీకు చెప్తాను చాలా స్పష్టంగా. శిరస్సు మీద అప్పుల కిరీటాన్ని ధరించి, మెడలో అవినీతి మాల వేసుకుని, చేతులకు ప్రత్యర్థుల నెత్తురు పులుముకొని, శిరస్సు మీద అప్పుల కిరీటాన్ని ధరించి మెడలో అవినీతి మాల వేసుకుని, మీ చేతుల్లో ప్రత్యర్థుల రక్తాన్ని చూపిస్తూ పులుముకొని ఏడాది ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ పులుముకున్న రక్తం ఎక్కడదో చెప్పనా? నిన్న వెలుగులోకి వచ్చినటువంటి, నిన్నగాక మొన్న వెలుగులోకి వచ్చినటువంటి తెనాలి ఘటన. దళిత యువకుల్ని, మైనారిటీ యువకుల్ని ఒక గుంపుని రోడ్డు మీద పెట్టి మీ అధికారంలో ఉన్నటువంటి పోలీసులు నడి రోడ్డు మీద థర్డ్ డిగ్రీ ఎలా ప్రయోగిస్తున్నారో చూడండి ఒకసారి.
ఇంతకుముందు మేము దళితుల మీద తెలుగుదేశం పార్టీ దాడులు చేస్తుందంటే సరిగ్గా నమ్మట్లేదు, ఎక్కడుందో చూపించమంటున్నారు. కేసు పెడితే పక్కన పెట్టేశారు. నేను ఒక ప్రత్యక్ష సాక్ష్యాన్ని మీ ముందు పెట్టదలుచుకున్నాను, ఒకసారి మీరు చూపించండి. సౌండ్ పెట్టము. ఎంత దుర్మార్గమో, ఎంత అరాచకమో ఇది. చంద్రబాబు నాయుడు దీన్ని ఏమంటారు? మీరు, మీ నాయకులు, మీ పోలీసులు లాఠీకర్రలతోటి, మీ మనస్తత్వాలతోటి దళిత యువకుల మీద మీ చేతులకి రక్తం పులుముకోవటం కాదా ఇది? వీళ్ళని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనట్లేదు. ఈ కుర్రవాళ్ళు ఎవరో కూడా మాకు తెలియదు, ఎస్సీ బాయ్స్. వాళ్ళు ఏ తప్పు అయినా చేసి ఉండొచ్చేమో, లేకపోతే తప్పు చేసినట్టుగా మీరు చూపించుంటారు. రాజమండ్రిలో ఏం జరిగింది? వాడు తప్పు చేయకుండానే వాడు అత్యాచారం చేశాడని చెప్పి డిసెంబర్లో కుర్రవాడిని అర్ధనగ్నంగా, నేను చెప్తాను అప్పుడు పెట్టండి. అంటే ఇన్ని ఘటనలు ఇంకా చాలా ఉన్నాయి. ఇదిగో నా దగ్గర దాదాపు ఇరవై పేజీల నోటు దళితుల మీద ఈ సంవత్సర కాలంలో చేసినటువంటివి చెప్తాం. దీని మీద కూడా మేము ఒక రౌండ్ టేబుల్ పెట్టబోతున్నాం. మీ భూస్వామి లక్షణం, మీ బూర్జువా లక్షణం, మీకున్నటువంటి అహంకారం, ప్రజలు ఇచ్చినటువంటి మీకు రాజకీయ సంకేతం పరిపాలన కోసమా, లేకపోతే ప్రాణాలు తీయటం కోసమా? పోలీసు రాజ్యమా, లేకపోతే ఇక్కడేమైనా అప్రకటిత కర్ఫ్యూ లాంటిది ఏమైనా ప్రకటించారు ఎమర్జెన్సీని? ఇవన్నీ చేసి మీరు ఇప్పుడు అక్కడ మహానాడు జరుపుతున్నారు. మహానాడులో ఏం వేసుకున్నారు మీరు చేసిన అవినీతి? ఈ రాష్ట్రంలో ఒక సంవత్సరంలోనే దాదాపు ఒక లక్ష యాభై కోట్ల అప్పు చేశారు మీరు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో ఒక ఎనిమిది కోట్ల ఎనిమిది ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేస్తే దాన్ని పన్నెండు లక్షల కోట్లు అని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పెట్టిన ప్రెస్ మీట్ లో ప్రతిదీ మీకు లెక్కలతోటి, మా లెక్కలు కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లెక్కలు కాదు, ఆయన కాగ్ మీ బడ్జెట్ లో మీరేం చెప్పారు, మీ బడ్జెట్ మీద CAG central central government agency ఏం చెప్పిందో స్పష్టంగా చెప్పినప్పుడు లెక్కలని ఒక మాయను తీసుకొచ్చి దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూసి ఒక్కొక్కళ్ళని మొత్తాన్ని జైల్లో తీసుకెళ్లి వాళ్ళు కూడా ఈ విధంగా కొడుతున్నారేమో తెలియదు. లోపల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అనుకునే వాళ్ళ ఆరోగ్యాన్ని మొత్తం ఆ వంశం చూస్తే ఏ విధంగా ఉన్నాడో హాస్పిటల్కి పోయేటప్పుడు వచ్చేటప్పుడు కనబడతా ఉంది. మీకు అధికారులన్న లెక్కలేదు, రాజకీయ నాయకులన్న లెక్కలేదు, దళిత పిల్లలన్న లెక్కలేదు. సిగ్గు లేకుండా మీరు ఇక్కడ మహానాడు పెట్టుకుంటున్నారు. ఇక్కడ మీరు రాజధాని రాజధాని మహానగర మహా మహారాజధాని నిర్మిస్తారట. నేను అడుగుతున్నా, మీరు అమరావతిలో మహానగరాన్ని మీరు నిర్మిస్తారో లేదో మాకు తెలియదు, కానీ ఐదు సంవత్సరాల్లో ఇంకొక మంగళగిరినన్నా మీరు నిర్మించగలిగితే సంతోషిస్తారు ప్రజలు.
అది కూడా డౌటే, చేయలేరు మీరు. ఎందుకంటే అనేకమైన అడ్డంకులు ఉన్నాయి, ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. సో దళితుల మీద, మైనారిటీల మీద, పేదల మీద చేస్తున్నటువంటి అరాచకాలు. రెండవది పెట్టండి, మీరు రాజమండ్రిలో ఏం చేశారు? ఒక్కరువాడు సోషల్ మీడియాలో ప్రశ్నించాడు తన గ్రామంలో సరైనటువంటి వసతులు లేవని. అరే, ఒక గ్రామంలో సరైన వసతులు లేవని ఒక కుర్రవాడు ప్రశ్నిస్తే వాడిని మీరు ఏం చేశారు? మీ ఇష్టం వచ్చినట్టు కొట్టి కట్టగట్టుకుని బంగాళాఖాతంలో మిమ్మల్ని ఇసిరేసే రోజు బయట వచ్చింది త్వరలో చూడండి. మీరు ఈ విధంగా చేస్తే మిమ్మల్ని ప్రజలు స్పేర్ చేస్తారనుకుంటున్నారా? కొత్త కొత్త హెలికాప్టర్లు వేసుకొని తిరగటం కాదు, ప్రశ్నిస్తామన్నవాడు ఎక్కడో దాక్కోవటం కాదు, జీరో ఓట్లు లేని వాళ్ళ దగ్గరికి పరిగెత్తి పరిగెత్తి ఢిల్లీ పోయి అబ్బా కొడుకులు లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు రోడ్డు మ్యాప్ కోసం కలవడం కాదు. చెయ్యండి పరిపాలన. ఇక్కడ సమర్థవంతమైన పరిపాలన ఉందని భావిస్తున్నారా? పెట్టండి రాజమండ్రి కేసు ఒకసారి చూపించండి. ఏంటి సార్ ఇది? ప్రజాస్వామ్యమా లేకపోతే ఇక్కడ మానవ హక్కులు ఏమైపోతున్నాయి? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులు, ప్రజాస్వామికవాదులు, డెమోక్రటిక్ ఎలిమెంట్స్, హక్కుల కోసం మాట్లాడి ప్రజల అవసరాల కోసం మాట్లాడే కమ్యూనిస్టులు, చూడండి ఒకసారి ఇక్కడ ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి గారిని భయపెట్టాలని ఒక బ్యాచ్, సిట్టు దానికి ఒకటి. సిట్టు కాదు స్టాండ్ చేస్తాం మేము, గుర్తుపెట్టుకోండి. మా రోజులో వచ్చిన తర్వాత నెక్స్ట్ గవర్నమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, ప్రజలు తీసుకోండి గ్రాంటెడ్, యాజ్ ఇది గ్రాంటెడ్ గా తీసుకోండి. సిట్ అనే పేరుతో మీరు వేశారు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సిట్లు కాదు స్టాండ్ పెట్టారండి. ఒక కుర్రవాడిని రాజమండ్రిలో సోషల్ మీడియాలో ప్రశ్నించారు. సాగర్ అనే పులి సాగర్ అనేవాడిని, ఎడ్యుకేటెడ్ పర్సన్, మా ఊర్లో రోడ్ లేదయ్యా, మా ఊర్లో రాత్రుల్లో కరెంట్ రావట్లేదు, మాకు సరిగా రేషన్ బియ్యం రావట్లేదు అని అడిగితే సోషల్ మీడియాలో పెట్టాడని లోకల్ ఎమ్మెల్యే తీసుకెళ్లి వాడిని లోపల పెట్టి చితకబాధనంటే చేసినటువంటి అంశం ఇది. వాడు బయటకు వచ్చి అర్ధనగ్నంగా నన్ను చేసి వాడిని ఏమన్నారంటే, నువ్వు కోస్తే ఈ ఊరు సరిపోతావు రా అన్నాడంట. వాడు కొద్దిగా లావుకున్నాడేమో. నువ్వు ఎక్కువ మాట్లాడు, వాడు అడిగాడంట, ఏంటి సార్ ఇది అన్యాయం అని. నువ్వు ఎక్కువ మాట్లాడితే నిన్ను తీసుకెళ్లి రైలుకి పట్టాల కింద పెడతావన్నారంట. వాడు మళ్ళీ అడిగాడంట, ఏంటంటే మీరు ఇంత దారుణంగా ఉన్నారంటే గొంతు కోసి ఇంకా అక్కడ ఉన్నటువంటి గోదావరిలో వేస్తాం, ఎవడు దిక్కున్న చోట చెప్పుకోమన్నారట. అంటే పోలీసులకు ఎవడిచ్చాడండి అధికారం? తెనాలిలో ముగ్గురు సిఐలు ముగ్గురు మూడు పోలీస్ స్టేషన్ నుంచి సిఐలు, ఇద్దరు సిఐలు, ఒక కానిస్టేబుల్ కలిసి అంత దౌర్జన్యంగా చేస్తా ఉన్నారే, ఎందుకు వీళ్ళు పనిష్ చేయకూడదు అసలు? ఎవడిచ్చాడు వీడికి అధికారం? థర్డ్ డిగ్రీ ప్రయోగించమని ఉందా?